హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం రిసీవింగ్ మోడ్ మెడిటేషన్ చేసుకుందాం. ఓకే, అసలు ఈ మెడిటేషన్ యొక్క ఉద్దేశం ఏంటో ముందు తెలుసుకుందాం. మనం ఏదైనా సరే ఇంతకు ముందు రిసీవింగ్ స్టేట్లో ఉండి తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనకి ఏదో డల్నెస్ రావడం, మనీ అట్రాక్ట్ అవ్వకపోవడం, మన పనులు ఏమీ జరగకపోవడం అలా జరుగుతూ ఉంటే కనుక అంతకు ముందు మనం రిసీవింగ్ స్టేట్లో ఉన్నాం కాబట్టి మనకు అన్నీ జరిగినాయి. ఇప్పుడు మధ్యలో ఏదో సంథింగ్ ఏర్పడి మనకి ఆ రిసీవింగ్ స్టేట్లో నుంచి మనం బయటకు వచ్చేసామన్నమాట. అంటే మన సబ్కాన్షియస్ మైండ్ రిసీవింగ్ స్టేట్లో నుంచి బయటకు వచ్చేసింది. సో దాన్ని మనం మళ్ళీ ఏం చేస్తామంటే మనం ముందు జరిగిన విషయాలని గుర్తు చేస్తూ, అంటే రిసీవింగ్ స్టేట్లో ఉన్నప్పుడు మనకి ఏవైతే బెనిఫిట్స్ వచ్చాయో వాటిని గుర్తు చేస్తూ మన సబ్కాన్షియస్ మైండ్ని మళ్ళీ మనం రిసీవింగ్ స్టేట్లోకి పంపిస్తామన్నమాట. ఈ మెడిటేషన్ని మనం ఇలా చేస్తాం. అయితే దానికోసం మనం ఏం చేయాలి అంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చోండి. ఎలాగైనా కూర్చోవచ్చు. ఇలా కూర్చోవాలి అలా కూర్చోవాలని లేదు, రిలాక్స్గా ఎలాగైనా కూర్చోవచ్చు. కాకపోతే మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి, బాడీ రిలాక్స్గా ఉండేలా చూసుకోండి. అలాగే ఎటువంటి ముద్ర లేదు, మీరు ఎలా అయినా కూర్చోవచ్చు, no problem. Okay, let's start.
ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. Close your eyes slowly. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా, మనసులో ఎటువంటి ఆలోచన, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం మీ ధ్యాస అంతా మీ శ్వాస మీద మాత్రమే పెట్టండి. చుట్టూ వస్తున్న శబ్దాలని, అంటే సరౌండింగ్స్ నుంచి వస్తున్న శబ్దాలని, మాటల్ని కూడా let go చేస్తూ, let go అంటే వాటి మీద నుంచి మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా కేవలం మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. Just observe your breath only. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Just observe your breath only. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale.
ఇప్పుడు మీరు మీ మైండ్ అంతా చాలా రిలాక్స్గా ఉంది, చాలా కూల్గా ప్రశాంతంగా ఉన్నారు.
ఇప్పుడు మీ మనసు శరీరం రెండూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మీరు ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్నారు. మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు. కేవలం నేనేం చెప్తున్నానో దాని మీదే ఫోకస్ పెట్టండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, మీకు ఊహ వచ్చిన దగ్గర నుంచి, అంటే మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మెడిటేషన్లో కూర్చునే ముందు వరకు మీ లైఫ్లో ఏవైతే మీకు నచ్చిన విషయాలు, అంటే మీరు ఎక్కడి నుంచి అయినా మనీ రిసీవ్ చేసుకున్నా, గోల్డ్ కొనుక్కున్నా, మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ ఏమైనా గిఫ్ట్ ఇచ్చినా, లేకపోతే కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ ఏమైనా కన్సెషన్, ఫీజులో కన్సెషన్ వచ్చినా, లేకపోతే షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా డిస్కౌంట్స్ వచ్చినా, లేకపోతే గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ ఏమైనా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వచ్చినా, అవన్నీ జరిగి ఉంటాయి కదా, అయిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ ఒక్కసారి మనసులోకి తెచ్చుకోండి, గుర్తు తెచ్చుకోండి ప్రతిదీ అన్నమాట. ఒకవేళ మీకు పెళ్ళైన తర్వాత మీ అత్తగారు మీకు ఏదైనా బంగారం పెట్టుండొచ్చు, మీ మదర్ మీకు బంగారం ఏదైనా చేయించుండొచ్చు. అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు, ఆ ఫీలింగ్ని తెచ్చుకోండి. మీ హస్బెండ్ మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, ఆ గిఫ్ట్ పొందినప్పుడు ఆ రిసీవింగ్ స్టేట్లో ఉన్నప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఆ ఫీలింగ్ అంతటిని మీరు ఒకసారి బయటికి తెచ్చుకోండి. ముందు మీరు ఏం చేస్తారు అంటే ఒక పది నుంచి పదిహేను విషయాలు అయిపోయినాయి, ఇలా రిసీవింగ్ స్టేట్లో ఉన్నప్పుడు మీకు హ్యాపీ కలిగించిన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఓకే, గుర్తు చేసుకున్నారు కదా. గుర్తు చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఎటువంటి వైబ్రేషన్స్ రిలీజ్ చేశారు, ఆ రిసీవింగ్ స్టేట్లో ఉన్నప్పుడు మీరెంత సంతోషంగా ఉన్నారు, మీరెంత ఆనందంగా గడిపారు, ఆ డబ్బులు మీకు అందగానే మీరెంత హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఏదైనా గిఫ్ట్ వచ్చినప్పుడు మీరెంత హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు, ఒక్కసారి ఆ హ్యాపీని గుర్తు చేసుకోండి. మీరు అప్పుడు ఎలా నవ్వుకున్నారు, ఎలా సంతోషపడ్డారు, ఎలా హ్యాపీని రిలీజ్ చేశారు, అదంతా కూడా ఒకసారి మనసులోకి గుర్తు చేసుకోండి.
గుర్తు చేసుకోవడం అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి నేను ఆ టైంలో నేను అంత హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నువ్వు కూడా మళ్ళీ ఆ రిసీవింగ్ స్టేట్లోకి వెళ్తే నేను మళ్ళీ అంత హ్యాపీగా ఉంటాను అని మన సబ్ కాన్షియస్ మైండ్కి మనం చెప్పడం అనమాట. సో ఒక్కసారి అవన్నీ కూడా మనసులోకి తెచ్చుకుని అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో ఒక్కసారి మీరు మళ్ళీ ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళండి. ఓకే, అన్నీ గుర్తు చేసుకున్నారు కదా, ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళారు కదా. అయితే ఇప్పుడు మళ్ళీ నాతో పాటు చెప్పండి. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎస్, నేను రెడీగా ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఈ నిమిషం నుండి నేను అన్నిటినీ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నిమిషం నుండి నేను అన్నిటినీ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను రెడీగా ఉన్నాను. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. నేను దేన్నైనా రిసీవ్ చేసుకోగలను. నా లైఫ్లోకి మోర్ మనీని నేను అట్రాక్ట్ చేస్తున్నాను. Yes yes my dear universe, నేను నా లైఫ్లోకి చాలా మనీని రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. Yes, I'm ready to receive more money into my life. My dear universe, I'm ready to receive more money into my life. Yes, I'm ready, I'm ready, I'm ready my dear universe. I'm ready. I'm receiving more money. I'm receiving unexpected money. I'm receiving so much money. I'm in the receiving mode. I am in the receiving mode. Yes, yes, I am in the receiving state. Yes, I am in the receiving state. Yes, I am receiving. I am attracting. I am receiving. I am attracting the things. I am attracting more money. I am attracting more money. Yes, yes, yes. నేను రెడీగా ఉన్నాను. నేను ఓపెన్గా ఉన్నాను. నేను రెడీగా ఉన్నాను. నేను ఓపెన్గా ఉన్నాను. నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా లైఫ్లో ప్రతీదీ అట్రాక్ట్ చేసుకోవడానికి ఓపెన్గా ఉన్నాను.
నేను నా జీవితంలో ఏదైనా సాధించడానికి, ఏదైనా అట్రాక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, రెడీగా ఉన్నాను. Yes, I am ready. నేను ఓపెన్గా ఉన్నాను. నేను ఓపెన్గా అన్నిటినీ రిసీవ్ చేసుకుంటున్నాను. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎస్, నేను రెడీగా ఉన్నాను. నేను ఏదైనా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఈ నిమిషం నుండి నేను అన్నిటినీ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నిమిషం నుండి నేను అన్నిటినీ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను రెడీగా ఉన్నాను. ఎస్, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. నేను దేన్నైనా రిసీవ్ చేసుకోగలను. నా లైఫ్లోకి మోర్ మనీని నేను అట్రాక్ట్ చేస్తున్నాను. Yes, yes my dear universe, నేను నా లైఫ్లోకి చాలా మనీని రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. Yes, I'm ready to receive more money into my life. My dear universe, I'm ready to receive more money into my life. Yes, I'm ready, I'm ready, I'm ready my dear universe. I'm ready. I'm receiving more money. I'm receiving unexpected money. I'm receiving so much money. I'm in the receiving mode. I am in the receiving mode. Yes, yes, I am in the receiving state. Yes, I am in the receiving state. Yes, I am receiving. I am attracting. I am receiving. I am attracting the things. I am attracting more money. I am attracting more money. Yes, yes, yes. నేను రెడీగా ఉన్నాను. నేను ఓపెన్గా ఉన్నాను. నేను రెడీగా ఉన్నాను. నేను ఓపెన్గా ఉన్నాను. నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా లైఫ్లో ప్రతిదీ అట్రాక్ట్ చేసుకోవడానికి ఓపెన్గా ఉన్నాను. నేను నా జీవితంలో ఏదైనా సాధించడానికి, ఏదైనా అట్రాక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, రెడీగా ఉన్నాను. Yes, I am ready. నేను ఓపెన్గా ఉన్నాను. నేను ఓపెన్గా అన్నిటినీ రిసీవ్ చేసుకుంటున్నాను. My dear universe, నువ్వు నా లైఫ్లోకి ఏం పంపించినా, ఏ రూపంలో పంపించినా, మనీని, ఆఫర్స్ని, ఆర్డర్స్ని, గిఫ్ట్ వోచర్స్ని బ్యాంకు ద్వారా, గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా ఎలా పంపించినా రిసీవ్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Yes my dear universe, yes, yes my dear universe, నువ్వు నా లైఫ్లోకి ఏం పంపించినా, ఏ రూపంలో పంపించినా, మనీని, ఆఫర్స్ని, ఆర్డర్స్ని, గిఫ్ట్ వోచర్స్ని బ్యాంకు ద్వారా, ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా ఎలా పంపించినా రిసీవ్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
Yes, yes my dear universe, yes I am ready, I'm ready, I'm ready, yes I am in the receiving state. Yes, నేను ఆకర్షిస్తున్నాను, నేను రెడీగా ఉన్నాను, నేను రిసీవ్ చేసుకుంటున్నాను, నేను అన్నిటినీ రిసీవ్ చేసుకుంటున్నాను, నేను అన్నిటినీ చాలా ఈజీగా చాలా సులభంగా రిసీవ్ చేసుకుంటున్నాను. Yes, I am in the receiving state. Yes, I am in the receiving state. Yes, I am in the receiving state. Imagine చేసుకోండి, మీకు అన్నిట్లో మనీ వస్తున్నట్లు, మీ ఫోన్లో, గూగుల్ పేలో, పేటిఎంలో, బ్యాంక్ అకౌంట్లో మీకు ఎవరైనా అమౌంట్ ఇవ్వాలంటే వాళ్ళు ఇచ్చేస్తున్నట్లు, మీ శాలరీ ఇంక్రీజ్ అవుతున్నట్టు, మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఎక్కడి నుంచో వస్తున్నట్టు, ఒకవేళ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే అది డబల్ అయి వచ్చినట్టు, మీరు ఎందులో ఇన్వెస్ట్ చేస్తే అందులో మీకు డబల్ అయి మనీ వస్తున్నట్లు విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకోండి, మీ చేతిలో మనీ ఉన్నట్టు, క్యాష్ ఉన్నట్టు. మీ చేతిలో ఇప్పుడు మనీ ఉంది, మీరు మనీని పట్టుకుని ఉన్నారు, గోల్డ్ని పట్టుకుని ఉన్నారు. ఇమాజిన్ చేసుకోండి, ఫీల్ అవ్వండి, ఆ స్పర్శని ఫీల్ అవ్వండి, మనీ టచ్ని ఫీల్ అవ్వండి. ఇలా మీరు రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను అని ఫీల్ అయినప్పుడు నాతో పాటు చెప్పండి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్ చేయండి, అంటే రికార్డు చేయండి. Yes, I am attracting more money. Yes, I am attracting more money. Yes, I am attracting more money. Yes, it's done, it's done, it's done. నేను మనీని రిసీవ్ చేసుకున్నాను, నేను మనీని రిసీవ్ చేసుకున్నాను, నేను మనీని రిసీవ్ చేసుకున్నాను, నేను మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను. ఎస్, ఎస్, ఎస్. ఒక్కసారి మీ రెండు చేతుల్ని మీ హార్ట్ మీద పెట్టుకుని మనస్ఫూర్తిగా నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను, నేను దేన్నైనా ఆకర్షిస్తున్నాను, my dear universe thank you so much, నేను రిసీవింగ్ స్టేట్లో ఉన్నాను అని మనస్ఫూర్తిగా యూనివర్స్కి చెప్పండి.
ఇలా చెప్పడం అయిపోయిన తర్వాత రిలాక్స్ అయిపోయి కాన్షియస్లోకి వచ్చేయండి. ఈ మెడిటేషన్ మీరు ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఒకవేళ మీకు ఏమైనా బ్లాకేజెస్ ఉంటే అవన్నీ క్లియర్ అయ్యి మీరు రిసీవింగ్ స్టేట్లోకి వెళ్తారు.